శ్రమ. నేడు క్రైస్తత్వం ఎలాగుందంటే శ్రమలో ఉంది. ఎంత శ్రమ అంటే అయ్యో వారికి శ్రమ. వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. ఏ మార్గం అంటే కయీను నడిచినటువంటి మార్గము. అంటే కయీన్లో సత్క్రియలు అనేవి లేవు. కయీన్లో కోపం ఉంది. కయీన్లో దేవుని మాట వినే లక్షణము లేదు. దుష్క్రియ చేస్తున్నాడు. పాపం పొంచుంది. పాపంతో స్నేహం చేస్తున్నాడు. నరహంతకుడైనాడు. తన సహోదరుని చంపినాడు. ఈ రోజుల్లో కూడా సహోదరుని ఎందుకు నష్టపరుస్తున్నారు? విశ్వాస జీవితంలో కానీ, సేవా జీవితంలో కానీ, పరిచర్య జీవితంలో కానీ తోటి సహోదరులకు నష్టం చేయటానికి మరొక సహోదరుడు లేక మరో తోటివాడు ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడంటే, తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు మంచివి గనక అలాంటి క్రియలు గుండా మానవుడు వెళుతూ.